హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram P V P properties. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన నార్త్, సౌత్, వెస్ట్ మూడు రోడ్లు కార్నర్లో ఉన్న రెండు ఫ్లోర్ల Individual house సేల్కి వచ్చిందండి. అలాగే రెండు రోడ్ల కార్నర్ కూడా Individual house అయితే సేల్కి వచ్చిందండి. టూ ప్రాపర్టీస్ అన్నమాట. ఒకే వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా మంచి ప్రైస్లో అయితే ఈరోజు సేల్కి తీసుకురావటం జరిగిందండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం తోటపాలెం ఏరియాలో ఈ individual house available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వీడియోస్ తీసుకొస్తూ ఉంటానండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా ముప్పై ఇంటూ యాభై అండి. హౌస్ సైజ్ వచ్చేసరికి నూట అరవై ఏడు గజాలు అనమాట. ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్, నార్త్ మరియు వెస్ట్ అండి కంప్లీట్గాను ఒక హౌస్కి. అలాగే ఇంకో హౌస్కి వచ్చేసరికి front and back south, north అండి. రెండు హౌస్లు అనమాట. ఒకే టైప్లో కన్స్ట్రక్షన్ చేసి ఉంది. చాలా మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి వెస్ట్ రోడ్ అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి సౌత్ రోడ్డు. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ అండి. చాలా మంచి కండిషన్లో ఉందండి హౌస్ అయితే మాత్రం. ఒకే వీడియోలో రెండు హౌస్లు అనమాట. నూట అరవై ఏడు గజాలు టూ ఫ్లోర్ హౌస్, నూట అరవై ఏడు గజాలు టూ ఫ్లోర్ హౌస్ అండి. కంప్లీట్గా హౌస్ కండిషన్ వచ్చేసరికి చాలా బాగుందండి. పెయింటింగ్స్ గట్రా అయితే వేసి ఉంచారనమాట. లాస్ట్ టైం వచ్చేసరికి ఈ హౌస్లో కూడా రెంట్కు ఉండేవారు. చూపించడానికి ఇబ్బందికరంగా ఉండేదండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీ చేశారనమాట ఓనరు. సేల్ చేయడానికి కోసం వాళ్ళు కస్టమర్కి చూపించడానికి ఇబ్బంది పెడుతున్నారని ఈ హౌస్ అయితే ఖాళీ చేయించారు. కిందనైతే ప్రజెంట్ రెంట్కు ఉంటున్నారు. నైన్ థౌజండ్ అయితే రెంట్ ఇస్తున్నారండి. ప్రజెంట్ ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. కంప్లీట్గా టూ బిహెచ్కే హౌస్ అనమాట. ఒక వాష్రూమ్ వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూము, ఒకటి వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి, బయట ఉందన్నమాట. కంప్లీట్గా నూట అరవై ఏడు గజాల్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఉంది. పిల్లర్స్ కూడా ఉన్నాయండి ఈ హౌస్కి. రెండు హౌసులు కూడా పిల్లర్స్ ఉన్నాయన్నమాట. ప్రైజ్ వచ్చేసరికి ఎనభై రెండు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉండొచ్చు. కంప్లీట్గా నూట అరవై ఏడు గజాలు. ఏరియా వచ్చేసరికి విజయనగరం తోటపాలెం ఏరియా అండి. మీకు కంప్లీట్గా ఐనాక్స్ కానీ అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ చాలా దగ్గర. ఇక్కడ నుంచి మీకు ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుందండి. పూజా రూమ్ అండి ఇది. ఇదండి పూజా రూము. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. హౌస్ అయితే చాలా బాగుందండి. రెంట్ పర్పస్కి ఎవరైనా తీసుకోవాలనుకుంటే మంచి ప్రాపర్టీ. ఎలాంటి ప్రాపర్టీ అయితే మాత్రం మిస్ అవ్వకండి. ఉండాలనుకున్నా హ్యాపీగా ఉండొచ్చండి. చాలా బాగుందండి హౌస్ వచ్చేసరికి. ఈ డోర్ గట్ట కొద్దిగా మార్చుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇండియన్ స్టైల్లో బ్యాక్ సైడ్ అయితే వాష్రూమ్ ఇవ్వటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా. బ్యాక్ సైడ్ వచ్చేసరికి నార్త్ రోడ్ అండి ఇది.
మీకు అన్ని వైపులా మూడు సైడ్లు కూడా రోడ్లు ఉన్నాయన్నమాట. నార్త్, వెస్ట్, సౌత్ అండి. ఇలాంటి ప్రాపర్టీ దొరకాలంటే విజయనగరంలో చాలా కష్టం అండి. మంచి సెట్ బ్యాక్స్తో మంచిగా ఉండే హౌస్ అన్నమాట. మీకు ఈ హౌస్ వచ్చేసరికి ఎనభై రెండు లక్షలు చెప్తున్నారు. అలాగే పక్క హౌస్ వచ్చేసరికి కొద్దిగా ప్రైస్ ఎక్కువ చెప్పినా అది కూడా ఎయిటీ టూ ల్యాక్స్కి ఇస్తాం అంటున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. ప్రతి నెల రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ప్రాపర్టీ విజిట్ కొరకు స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే వన్ డే బిఫోర్ కాల్ చేయండి. లేదు అనుకుంటే వన్ టూ అవర్స్ ముందు కాల్ చేస్తే తప్పకుండా విజిట్ కోసం ఏర్పాటు చేస్తారు. ప్రాపర్టీ నచ్చినట్లయితే ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడిస్తానండి. ప్రైస్ కోసం డైరెక్ట్గా ఓనర్తో డిస్కస్ చేసుకోవచ్చు. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒక హౌస్ అనమాట. నూట అరవై ఏడు గజాల్లో రెండు ఫ్లోర్ల హౌస్. ఇది ఒక హౌస్ అండి, నూట అరవై ఏడు గజాల్లో రెండు ఫ్లోర్ల హౌస్. అన్ని ఫ్లోర్లు కూడా ఒకే విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఐనాక్స్ థియేటర్కి చాలా దగ్గరండి. అలాగే ఈ హౌస్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గర. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్ని వాకబుల్ డిస్టెన్స్ అండి. ప్రైజ్ అయితే ఎయిటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.